Hi friends, welcome back to YouTube channel. ఈరోజు శివుడు పార్వతి పెళ్లి రోజు కాబట్టి ఈరోజు నేను పెళ్ళి ఎలా చేస్తారు అనేది తెలుసుకొని మా విలేజ్లో నేను చూడడానికి వెళ్ళాను. అంటే నేను కూడా ఫస్ట్ టైం చూడడము, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారని ఈ వ్లాగ్ చేస్తున్నాను. చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ శివరాత్రి.
మనలో చాలా మందికి శివరాత్రి ఎందుకు జరుపుకుంటారో తెలీదు కదా. బ్రహ్మకు విష్ణువుకు జరిగిన యుద్ధంలో అర్ధరాత్రి వేళ కటిక చీకట్లో మొట్టమొదట శివలింగం పుట్టింది. చీకటి అనే అంధకారం నుంచి జ్యోతి అనే జ్ఞానంను చూ
శివరాత్రి నీ పూజకై మేము ఉపవాసముంటా.
భోగం ఆజీవకాలం పాశానుబంధం కాలానుకాలం దైవానుకూలం కామ్యార్థసిద్ధిం కామయే.
తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యము ఏడడుగులు వేస్తూ.
నాలో సగం నీవంటూ, నీలో సగం నేనంటూ,
జనుమలు జత పడువలపుగ ఇరు మనసులకొక తలపుగ కలగలిసిన ఒక తనువుకు
ఏమైనా సఖీ విడువను నిన్నే, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నానే. ఏలే సూర్యుని మీనా జాబిలి మీనా, ఒట్టుగా ఒట్టుగా చెబుతున్నా.
శివరాత్రి నీ పూజకై మేము ఉపవాసముంటాములే.
యములాడ రాజన్నకే పదివేల దండాలు పెడ.
మూడు కన్నులు ఉంటాయంటారు శంకరా, ఒక్క కన్నుతోనైనా నా బాధను నువ్వు చూడరా. ఏడేడు లోకాలు ఏలుతావంటారు ఈశ్వరా.
తన ప్రాణాలే నీవని
ధర్మేచగా,
తన మనసంత నీదని
అర్పించగా,
తన వలపంత నీకని
కామేచగా,
అవధులు లేని ప్రేమకై
మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా,
మరుపేలేని సంతకం
పెళ్లి పుస్తకం.
తన ప్రాణాలే నీవని,
ధర్మేచగా,
తన మనసంత నీదని,
అర్పించగా,
తన వలపంత నీకని,
కామేచగా,
అవధులు లేని ప్రేమకై.
మోక్షేచగా.
మూడు ముళ్ళతో ఏడు అడుగుల అగ్ని సాక్షిగా
ఇద్దరు ఒకటిగా మారగా.
మరుపేలేని సంతకం.
మూడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట చూడ ముచ్చటైన వేడుకంట, ఆ పంచభూతాల తోడుగా ప్రేమ పంచుకొనే పండగంట, ఆరరుగల.
తను తన తాళి బొట్టు, ఆమె తన ఆయువు పట్టు, ఏకమైంది దాంపత్యము ఏడడుగులు వేస్తూ.
నాలో సగం నీవంటూ, నీలో సగం నేనంటూ,
జనుమలు జత పడువలపుగ ఇరు మనసులకొక తలపుగ కలగలిసిన ఒక తనువుకు
ఒక ఒంట్లోనే కాపురమున్న శివుడు పార్వతీ శతమానం భవతి. తనువులు రెండు తామొక.
వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీ.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.